నేను ఆ విషయాలు చెప్పడం కోసమే ముఖ్యమైన విషయం లేట్గా చెప్తే బాగుంటుంది. కాబట్టి ఇప్పుడు ఆర్టిజన్స్ ముందు ఒక సవాల్ ఎదురై ఉన్నది. ఏంటి ఆ సవాలు? మమ్మల్ని కన్వర్షన్ చేస్తుందా చేయదు ఈ ప్రభుత్వం? చేస్తే ఏం చేయాలి, చేయకపోతే ఏం చేయాలి? ఇది మన ముందు ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యం ఉంది. అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉన్నారు చాలామంది, ఇప్పుడు కూడా ఎవరో మాట్లాడారు. కన్వర్షన్ అయ్యే వరకు కలిసి పోరాటం చేయొచ్చు, కన్వర్షన్ అయిన తర్వాత ఎవరి యూనియన్లో ఎవరెక్కడికి పోయినా మాకు అభ్యంతరం లేదు అని చెప్పేసి చెప్పారు. అంటే జేఏసీ చైర్మన్గా కావచ్చు, లేదా ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ యూనియన్ నాయకులుగా కావచ్చు, లేదా నాగరాజు యూనియన్గా కావచ్చు, ఏ యూనియన్ అయినా కావచ్చు, ఆర్టిజన్స్ అందరినీ కూడా కన్వర్షన్ చేసిన తర్వాత కన్వర్షన్ చేపించి మీ అందరితోనే వేరే యూనియన్లోకి వెళ్ళమని చెప్పి చెప్పడం ధర్మం, అది న్యాయం మాకు? ఇట్లా చెప్పకూడదు. ఆర్టిజన్ కార్మికులు కూడా ఎట్లా ఉండాలంటే విశ్వాసంతో ఉండాలి. ఎందుకు విశ్వాసం అని అంటున్నానంటే నాకు బాగా గుర్తు, టూ థౌజండ్ సిక్స్లో ఏడు వేల నూట పద్నాలుగు జూనియర్ లైన్మెన్ పోస్టులు భర్తీ అప్పుడు పెద్ద ఎత్తున పోరాటం చేశాము. ఎంత పెద్ద పోరాటం అని అంటే, నాకు చెయ్యి ఇరిగింది, ఇదే చెయ్యి రైట్ హ్యాండ్ ఇరిగింది, ఇప్పుడు కూడా బరువు లేపలేని చేతితో. సుధా భాస్కర్ గారు ఉన్నారు, కామ్రేడ్ సుధా భాస్కర్ గారు అని మన యూనియన్ మాజీ జనరల్ సెక్రటరీ. ఆ సార్ నిరాహార దీక్ష చేశాడు, ఆయనతో పాటు చాలామంది చేశారు. అన్ని పోరాటాలు చేస్తే తమ్మినేని వీరభద్రం గారు లాంటి వాళ్ళు అసెంబ్లీలో పెద్ద ఎత్తున కొట్లాడి ఆ ఆ ఏడు వేల నూట పద్దెనిమిది పోస్టులు మన నాయకత్వంలో అందరికీ కూడా జూనియర్ లైన్మెన్ పోస్టులు ఇప్పించాము. కానీ ఎంతమంది మిగిలేరు మనకి? మనం ఇలాంటి మాటలు చెప్పిన గురించి పోయారు అందరూ. సార్ చెప్పాడు కదా, ఏ యూనియన్లో ఇష్టం ఇష్టమైన వాళ్ళు ఏ యూనియన్లో ఉండొచ్చు, కష్టమైతే ఏం లేదు మాకని అంటే మనమే చెప్పినట్టు ఫీల్ అయిపోయి ఎవరికి నచ్చిన యూనియన్లో వాడు వెళ్ళిపోయాడు. నచ్చడం కాదు అది, నచ్చడం అని అనలేం, కానీ రకరకాల కారణాలు ఉన్నాయి. ఎందుకు కారణాలు ఉన్నాయంటే సిఐటి నాయకులు అందంగా లేరు, eleven not four three twenty seven లేదా సుందరాకుల్లో ఉన్నారు, చాలా అందంగా ఉన్నారని చెప్పి చూసి వెళ్ళిపోయారు అనుకోవాలి అట్లా. మేము అసలు విషయం అది కాదు. సిఐటి యూనియన్లో ఉంటే మీటింగ్లు రమ్మంటారు, కూర్చోబెడతారు, నాలుగు విషయాలు చెప్తారు, కార్మికులు చైతన్యవంతం చేస్తారు. అన్నింటికంటే ముఖ్యంగా సిఐటి నాయకులు మనం ప్రజల యొక్క సేవకులం కాబట్టి డ్యూటీలు ఖచ్చితంగా చేయండి, అవినీతికి పాల్పడొద్దు, ప్రజలకు మంచి సేవ చేయాలని చెప్పి చెప్తారు. ఈ నసంతా నాకెందుకు? ఆ ఇతర యూనియన్లో ఉంటే భక్తికి భక్తి కలుగుద్ది, ముక్తి ముక్తి దొరుకుద్ది.
అర్థమైంది మీకు? భక్తికి భక్తి, ముక్తికి ముక్తి. ఎవరి షేర్ వాళ్ళకి ఇచ్చేస్తే చాలు, నేను నా పని నేను చేసుకుని చెప్పాను మీకు. నైన్టీన్ నైన్టీ నైన్లో ఎట్లా వచ్చింది, టూ థౌజండ్ టూలో ఎట్లా వచ్చింది, నైన్టీన్ టూ థౌజండ్ సిక్స్లో జూనియర్ లైన్మెన్ పోస్టులు ఎట్లా వచ్చినాయి అని చెప్పి చెప్పాము. ఈ రకంగా మనం హిస్టరీ ఉంది మన యూనియన్. ఇప్పుడు టేకప్ చేసింది ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్. ఆర్టిజన్స్ యొక్క కన్వర్షన్, ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్, దాన్ని ఏపీఎస్ఈబీ సర్వీస్ రూల్స్ అని కూడా అంటారు. ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ కూడా మనకు ఇవ్వాలనేది. రిజ్వీ అని ఒక ట్రాన్స్ఫర్ సిఎండి గారు వచ్చారు, మీకు అందరికీ పరిచయం, ఎందుకంటే ఆయన సిపిటిసిఎల్ సిఎండిగా కూడా చేశారు. రిజ్వీ సార్ విన్నారా? పేరు విన్నారా? ట్రాన్స్ఫర్ సిఎండి. ఆయన దగ్గరికి మన ఫైల్ వెళ్ళింది. ఈ ఆర్టిజన్స్ కన్వర్షన్ ఇవన్నీ చూసి ఒకే డిపార్ట్మెంట్లో రెండు సర్వీస్ రూల్స్ ఉన్నాయని చెప్పేసి మేమంతా మెమోరాండాలు పెట్టినప్పుడు చూసి ఆ ఫైల్ అంతా ఆయన స్టడీ చేసిన తర్వాత మళ్ళీ మేము వెళ్ళాం ఒకసారి, సార్ మమ్మల్ని మేము ఇచ్చిన ఫైల్ మీద మీరేమి నిర్ణయం చేశారని చెప్పేసి అంటే చూసి what is this bloody file అని చెప్పేసి కుర్చీకేసి మా ముందే కొట్టాడు ఆయన. ఎవడి అసలు ఒకే సంస్థలో రెండు సర్వీస్ రూల్స్ చేసిన బ్లడీ ఈడియట్ ఎవడని మా ముందే తిట్టాడు ఆయన. ఐఏఎస్ అధికారి ప్రభాకర్ రావు చేసాడా, ఇంకొకటి చేసాడు, మీ అందరికీ తెలుసు, పేర్లు ఎందుకు లేవాలా, అక్కడ వీడియో కూడా రికార్డ్ చేస్తున్నాడు. అంటే ఇట్లాంటి బ్లడీ ఈడియట్ రూల్స్ రెగ్యులేషన్స్ మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసాము. ఇది మనకు కావాల్సింది. ఇవన్నింటినీ కూడా అధిగమించి మనం ముందుకు వెళ్ళాలి. వెళ్ళాలంటే ఒక ఒక దీక్ష, ఒక దీక్షను పూనుకోవాలి మనం. ఒక దాన్ని మనం సాధించాలని అంటే గతంలో ఏడు వేల నూట పద్నాలుగు పోస్టులు సాధించాలని మన శత్రువులు తక్కువ. నేను నిరాహార దీక్ష చేసినప్పుడు శత్రువులు తక్కువ, పాదయాత్ర చేసినప్పుడు శత్రువులు తక్కువ. రెండు వేల ఇరవై ఐదు ఆర్టిజన్స్ కన్వర్షన్ చేయాలనుకునేటప్పుడు నా చుట్టూ శత్రువులుగా చేరారు. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, బహుశా నాకు కర్ణుడుకున్న శాపం నాకు ఏమైనా ఉందేమో అని అనిపిస్తూ ఉంటుంది నాకు. ఎటు చూసినా శత్రువులే. లెవెన్ not four వాడు శత్రువు, త్రీ ట్వంటీ సెవెన్ వాడు శత్రువు, సాయి శత్రువు, ఎవడు పప్పు వెంకటేశ్వర అంటే ఆడి శత్రువు, సదానందం శత్రువు, శ్రీధర్ గౌడ్ శత్రువు. చుట్టూ శత్రువులతో పోరాటం చేస్తున్న ఆర్టిజన్ కన్వర్షన్ జేఏసీ చైర్మన్గా ఉండి ఈ దశకు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తా ఉంది. సదానందం కూడా శత్రువులు ఎక్కువ అయ్యారు ఇప్పుడు. అయినా ఇట్లాంటి శత్రువులు సింగిల్ హ్యాండ్తో డీల్ చేసే శక్తి మన సిఐటియుకు ఉంది, అది కూడా గుర్తుంచుకోండి. దాన్ని కూడా భయపడే ముచ్చటే లేదు. ప్రభుత్వంతో కొట్లాడే దమ్మున్నటువంటి యూనియన్ సిఐటియు. ఏళ్ళంత గొట్టంగాళ్ళు. అంతిమంగా మనకు కావాల్సింది ఆర్టిజన్ కన్వర్షన్ కావాలి, సర్వీసింగ్ ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ కావాలి, ఆత్మ గౌరవం కావాలి. ఈ రకంగా మనం బ్రతకాలి.